శక్తివంతమైన కుబేర యోగం. ఆ రాసుల వారికి లాభాలే లాభాలు. గ్రహ సంచారం ప్రతి ఐదు నెలలకోసారి జరుగుతుంది. కానీ చాలా రోజుల తర్వాత ఈ గ్రహం మేషం నుంచి వృషభరాశికి వెళ్ళింది. ఇంతలో బృహస్పతి వృషభరాశిలోకి ప్రవేశించడం చాలా శక్తివంతమైన కుబేర యోగం ఏర్పడుతుంది. ఈ కుబేర యోగం ఏర్పడడం కారణంగా కొన్ని రాసుల వారికి సంవత్సరం మొత్తం సంతోషంతో పాటు ఆనందం రెట్టింపు అవుతుంది. మరికొన్ని రాసుల వారికి ఊహించని విధంగా డబ్బు తిరిగి వస్తుంది. ఆ అదృష్ట రాసులేంటో ఇక్కడ తెలుసుకుందాం. మేషరాశి వారి జాతకంలో కుబేర యోగం శుభసూచకంగా ఉంటుంది. ఇది వారి కమ్యూనికేషన్ను మెరుగుపరుస్తుంది. ఊహించని వ్యాపారం, వృత్తిపరమైన విజయాన్ని సాధిస్తుంది. అంతేకాదు, ఈ రాశి వారికి కుబేర యోగం వల్ల ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి ఈ సమయంలో గతంలో కంటే మంచి రోజులు వస్తాయి. ఈ కుబేర యోగం మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వృత్తిపరమైన వ్యవహారాలలో గొప్ప విజయాన్ని సాధించే అవకాశం కూడా ఉంది. మిథున రాశి. మిథున రాశి వారు కూడా ఈ కాలంలో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రాశి వారికి వారి తల్లిదండ్రుల మద్దతు ఉంటుంది. సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే వారికి ఈ సమయంలో కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. ఈ సమయంలో లో కొందరు కొత్త కార్లు, ఇళ్లు కొనుగోలు చేస్తారు.